తెలంగాణ గాదల తెలంగాణ బాధల తెలంగాణకెళ్ళి విముక్తి జరుగుతుంది అనుకుంటే ఇంకా దుఃఖసాగరంలో ఉండేటట్టుగా పాలకుల ప్రవర్తన ఉన్నది ఇవాళ తెలంగాణ మాజీ తా తాజా మాజీ సర్పంచ్ల ఆర్థిక పరిస్థితులు వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఆత్మహత్యలకు పోయే పరిస్థితి ఉన్నది ఆల్రెడీ ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి కానీ ప్రభుత్వము ఈ ముఖ్యమంత్రి ఆయన మాట ఇచ్చి నేను రాగానే ఆట గత ప్రభుత్వంలోనే మీరు పోరాటం చేయండి అన్నారు ఇవి వచ్చిన తర్వాత రాగానే నేను శాంక్షన్ చేపి నేను పైసలు ఇస్తా అని చెప్పిండు ముప్పై రోజులు లోపట అని చెప్పని చెప్పిండు కానీ ఇప్పుడు దాకా రాలేదు కాకపోతే ఇంకోటి ఏంటంటే ఆయన ఏమంటున్నాడు అసలు నేను వీళ్ళ బిల్లు వేయాలి తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో పార్లమెంటు సాక్షిగా యాదిరెడ్డి చచ్చిపోయిండో ఎంతో మంది హైదరాబాద్లో తలగబెట్టుకొని చచ్చిపోయినరో నోట్ల బట్టలు పెట్టుకొని ఆత్మహత్య చేసి చచ్చిపోయినరో ఉరేసుకున్నారో అట్లా ఇవ్వాల సర్పంచుల కుటుంబాల ఘటనే సరి సచిపోయే పరిస్థితున్నది యాదిరెడ్డి లెక్క ఇవాళ రేపు రెండు రోజులల్లో ఈయనే లోకల్ బాడీ ఎలక్షన్స్కు కాంగ్రెస్ పార్టీ బిల్లులు ఇవ్వకుండా పో పోతున్నదనే భయంతో కొంతమంది సర్పంచులు అసెంబ్లీ ముంగట ఆత్మహత్య చేసుకోవాలని ఒక ఆలోచన చేసినటువంటి వాళ్ళతో మాట్లాడి నివారించడం చేయడం జరిగింది ఇది తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్నాను నేను ఈ రాజకీయ వ్యవస్థ కూడా చెప్పదలుచుకున్నా నేను దీనిలో ఏం అబద్ధం లేదు ఇది జరగబోతున్నది ఆపినము కానీ ఎవరు ఎట్లా ఆలోచిస్తున్నారో మాకు తెలియదు రేపు ఇటువంటి అనర్ధాలు జరగకుండా ఉండాలంటే ముఖ్యమంత్రి నీకు సలహా చెప్తున్నా సూచన చేస్తున్నా హెచ్చరిస్తున్నా నీకు నువ్వు చరిత్రలో యాదిరెడ్డి లెక్క చచ్చిపోయినట్టుగా నువ్వు కూడా చరిత్ర చరిత్ర హీనుని లెక్క ఇక్కడ కూడా ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకుంటే తెలంగాణ సమాజం తెలంగాణ రాష్ట్రం బతుకున్నంత వరకు నీ పేరు ఒక విశ్వాస ఘాతకునిగా ఒక దుర్మార్గునిగా ఒక ద్రోహిగా నువ్వు నిలబడబోతున్నావు ఉన్నోళ్లకు పైసలు ఇస్తున్నారు మీరు లేనటువంటి సర్పంచ్లను రోడ్ల మీద తీసుకొచ్చి చెప్పుకోలేక బయట తెల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఊపర్సే షేర్వాని అందరిసే పరేషాని లెక్క వీళ్ళ బతుకులు ఉన్నాయి నువ్వు వెంటనే సర్పంచ్ల బిల్లులు శాంక్షన్ చేయింద్రీ ఒకవేళ జరగకూడదు ఏదన్నా హైదరాబాద్ పట్టణంలో కనుక సర్పంచ్లు ఎవరైనా వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటే కాంగ్రెస్ వాళ్ళు మీరు ఊర్లల్లో తిరిగే పరిస్థితి ఉండదు మీరు ఒక్కసారి గమనించండి మీ ఎమ్మెల్యేలు ఎంపీలు మీరు బయట కాంట్రాక్ట్ చేసి సంపాదించినట్టు వీళ్ళు సంపాదించుకోలేదు వీళ్ళంతా పేదరికంలో పోయి ఉన్నారు వీళ్ళు ఊర్లో బడి కట్టిండ్రు రోడ్లు వేసిండ్రు ఆడుకుంటేందుకు క్రీడా ప్రాంగణాలు పెట్టిండ్రు చచ్చిపోతే సాగుకు చక్కగా లేదని చెప్పి క్రీడా ప్రాంగణాలు కట్టించిండ్రు ఇవన్నీ వీళ్ళు సొంతంగా కాదు ప్రభుత్వం ఒత్తిడి చేస్తే కట్టించినాయి ఇవి అందుకనే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది రైతులకు ఇబ్బంది కావద్దని చెప్పి రైతు వేదికలు కావచ్చు ఇట్లా చాలా డెవలప్మెంటల్ వర్క్స్ కమ్యూనిటీ హాల్ ఆడలకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఊర్లల్లో బడులు అర్రలు కట్టించినారు పిల్లలకు ఇబ్బంది కావద్దని ఇది ఇది ఊర్లలో చేసినటువంటి పనుల బిల్లు మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు ఇంకొక ఆత్మహత్య జరగద్దు తెలంగాణలో యాడ ఆత్మహత్య జరిగితే మేం పబ్లిక్ ప్రకటిస్తున్నాం ఏదో ఒక పక్కకు ఒక పక్కకు కోడి కోడిని ఊరికొచ్చి వదిలేక కోడిని కడతారు కదా అట్లా ఒక పక్కకు ఉంటే ఇంకొక ఇంకొక పక్కకు రేవంత్ రెడ్డిని బొమ్మ ఉంటుంది నువ్వు మాట్లాడిన మాటలతోటి రికార్డు రేపటి నుంచి నువ్వు ఇయ్యకపోతే నువ్వు మాట్లాడిన మాటల రికార్డు సర్పంచ్ల సావుల బొమ్మలు పెట్టి తెలంగాణ వ్యాప్తంగా తిప్పుతాం మేము ఆ పని మాకు పెట్టకు నువ్వు బదనాం కాకు నిన్ను బదనాం చేయాలని మాకు లేదు కానీ నువ్వు అవుతా అని నీకై నువ్వు కోరుకుంటే మాత్రం రేపు నీ మాటలు వీళ్ళ మాటలు సచ్చిపైనోళ్ళ మాటలు వాళ్ళ కుటుంబాల మాటలు తెలంగాణ సమాజానికి యావత్ దేశానికి మొత్తం తిప్పుతాము ఆ పని మాకు పెట్టకు మళ్ళ ఒక్కసారి ఆఖరికి ఒక్కొక్క మాట చెప్పి ముగిస్తుంది ఏంటంటే అసెంబ్లీ ముంగట ఆత్మహత్యలు జరగకుండా నివారణ చేయాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది సర్పంచ్ల మానసిక స్థితి అట్లున్నది కాబట్టి నీకు హెచ్చరిస్తున్నా సలహా ఇస్తున్నా సూచన చేస్తున్నా తర్వాత నీ కర్మ మూర్ఖుడు రేవంత్ రెడ్డి ఒక మూర్ఖుడు ఒక దుర్మార్గుడు అధికారంలోకి వస్తే ఒక రాక్షస లక్షణాలు ఒక పిశాచి లక్షణాలు ఉన్నటువంటి వాడు ముఖ్యమంత్రి అయితే ఎట్లుంటాడో అంటే అది రేవంత్ రెడ్డిని చూపించచ్చు ప్రజాప్రభుత్వము అంబేద్కర్ ఇచ్చినటువంటి అని చేతుల పుస్తకాలు పట్టుకొని పొంకణాలు కొట్టి పోజులు ఇచ్చి దేశమంతా తిరుగుడు కాదు నాయన నీ రాష్ట్రం ఇక్కడ కాలిపోతున్నది నీ రాష్ట్రము రోడ్డు మీద పడుతున్నది ఇక్కడ సర్పంచ్ల రూపంలో ఈయన నిరుద్యోగులు కావచ్చు చాలా ఉన్నాయి అవన్నీ వేరే తర్వాత మాట్లాడతా కానీ ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి కదా కళ్ళ ముంగట వీళ్ళు అంటే నీకు ఎక్కడ మానవత్వం పైసా మానవత్వం లేదు నీకు నీ ఇంట్లో కూడా చచ్చిపోతేనే నీకు ఓసి ఉంటుందా ఎట్లా మరి చెప్పు నీ ఇంట్లో సర్పంచ్లు అయితే వారు లేరు మరి తెలంగాణ సమాజం ఊరు ఊరు వాళ్ళ ఊర్లో సర్పంచ్ చచ్చిపోతే నా ఇంట్లో కూడా చచ్చిపోయింది అంటే బాధపడతారు రేపు జరగబోతున్న తెలంగాణ రాష్ట్రంలో సో ఇప్పుడన్నా మార్గం మారాలే వీళ్ళు మారకపోతే శిక్ష ప్రజాక్షేత్రంలో రేవంత్ రెడ్డి అనుభవిస్తారు రెండు రోజులు టైం ఇచ్చినవి ఇప్పుడే ఒక టూ డేస్ తర్వాత ప్రకటిస్తాం కార్య కార్యాచరణ ప్రకటిస్తాం ఇన్ని రోజులు చాలా ఓపికే తోటి ఇగొస్తుంది కావచ్చు ఆగోస్తుంది కావచ్చు ఎందుకు ఈ నెంబర్ ఎందుకు పడాలి ఈ ప్రభుత్వం వెనుక ఎందుకు పడాలి అని చెప్పని ఆగినం అంతనే తప్ప ఇక కార్యాచరణ ఉంటుంది బరాబర్ కార్యాచరణ ఉంటుంది అది ఆయన అప్పుడు తర్వాత ఆయనకు అర్థమవుతుంది నేనైతే ఒకటి ఇలా ఇంత ఎమర్జెన్సీలో పెట్టేది కూడా ఏంటంటే ఒక ఆత్మహత్య జరగ జరిగేదాన్ని ఎలా నివారించినము వాళ్ళ మానసిక స్థితి అట్లున్నది సర్పంచ్ల మానసిక స్థితి అట్లున్నది పేదరికంలో చాలా అవమాన పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఇవాళ రాష్ట్రానికి జరిగేటువంటి ఒక అరిష్టాన్ని ఆపినం ఓకే ఇలా జరగకపోతే ఎవరి చేతులు ఏముంటుంది మన చేతులు ఏముంటుంది చెప్పు పబ్లిక్లా అన్నాడు కదా నేను నేను చేసుకున్నందుకు రెడీ ఉన్నాను ఎవరన్నా అంటే నేను వీళ్ళు వాళ్ళని చెప్తలేం అందరూ మన మనకు చెప్పి చేయరు కదా ఈవెన్ తెలంగాణ ఉద్యమం అప్పుడు కూడా చాలా మంది అన్నా మేము బాంబులు ఇస్తే మేము బట్కపోయి లంగడపాటిని చంపుతాము రాయపాటిని చంపుతాం ఇట్లా అన్నిటి చాలా మంది ఇంజనీరింగ్ ఫ్రెషర్స్ వచ్చింది మాట్లాడితే వద్దు అట్లా చేయద్దు అది కరెక్ట్ కాదు అని చెప్పి ఆపినాం ఆత్మహత్యలు కూడా చాలా ఆపగలిం కానీ చెప్పకుండా చేసే వాళ్ళు మస్తు మంది ఉంటారు కదా రేవంత్ రెడ్డి గారు సంవిధాన్ కాపాడు కాదు బొంద పెడుతున్నాడు కరెక్ట్ చెప్పాలంటే రాజ్యాంగ పరం ఇచ్చినటువంటి వాళ్ళ మేనిఫెస్టోనే ఇంప్లిమెంట్ చేస్తే రాజ్యాంగం ఎందుకు ఇప్పుడు అరెస్టులు ఫోర్ ట్వంటీ హామీలు అవే కదా వాళ్ళు పెట్టిన అందుకే అన్న అందుకే ఉట్టిగా అనిలే బ్లఫ్ మాస్టర్ ఫోర్ ట్వంటీ అని టైటిల్ ఆయనకి ఇచ్చింది అందుకే ఇప్పటిదాకా అయ్యాయింది నువ్వు నువ్వు చేయకపోతే బ్లఫ్ మాస్టర్ అని పెట్టి రేపు పొద్దుగాల తిరుగుడే ఇవన్నీ ఉట్టి చేతులవి పట్టుకొని జోకర్ల లేక తిరిగి బ్రోకర్లు మీరు మీరు ఆల్రెడీ రాజకీయ పార్టీలు వాళ్ళ వీళ్ళ దగ్గర ఈ పార్టీలన్నీ బిజినెస్ జిస్టుల దగ్గర పెద్ద పెద్ద బిజినెస్ మెన్ల దగ్గర మీరు పైసలు తీసుకొని నిలదీస్తున్నారు కానీ వీళ్ళ జేబులు కొట్టకారని చెప్పి విజ్ఞప్తి చేస్తాను